హాయ్, హలో, నమస్తే. Vijay Devarakonda Kingdom సినిమాకు టికెట్ కొనుక్కొని థియేటర్కి వెళ్ళి చూసిన వాళ్ళలో నేను ఒకణ్ణి. ఈ సినిమాపై మంచైనా చెడైనా మాట్లాడే సర్వ హక్కులు నాకు ఉన్నాయి. ఎందుకంటే ఇది కేవలం నా అభిప్రాయం మాత్రమే. ఇక కింగ్డమ్ సినిమా చూశాక నాకు అనిపించింది ఏంటంటే, కింగ్డమ్ సినిమా బాగుంది. మిక్స్డ్ రివ్యూలను చూసి బాగుందో బాలేదో, థియేటర్కి వెళ్ళి చూడటం వర్తో కాదో అని ఇలాంటి గందరగోళం అక్కర్లేదు. మెజారిటీ ఆడియన్స్కు విజయ్ కింగ్డమ్ సినిమా నచ్చే అవకాశం ఉంది. ఇలా నచ్చడాన్ని, ప్రేక్షకులు మెచ్చడాన్ని సినిమా పరిభాషలో హిట్ అని అంటారు. కింగ్డమ్ సినిమాలో ఛత్రపతి ఛాయలు కనిపిస్తాయి, కేజీఎఫ్ రేంజ్ ఎలివేషన్లు కనిపిస్తాయి. అంతెందుకు, సూర్య రెట్రో సినిమా కూడా ఒకనొక సందర్భంలో గుర్తొచ్చే ఛాన్స్ ఉంది. గిరిజన తెగ మెడలో కనిపించిన కంకణాలు చూసి సలార్ను గుర్తు చేసుకున్న ప్రేక్షకులు లేకపోలేదు. అయినా సరే ఈ సినిమా బాగుంది. ఎందుకంటే ఈ సినిమాలను దర్శకుడు గౌతమ్ తిన్ననూరి కాపీ కొట్టలేదు. మళ్ళీ రావా, జెర్సీ లాంటి ఎమోషనల్ డ్రామా జానర్ సినిమాలు తెరకెక్కించిన గౌతమ్ తిన్ననూరి తన పందాను మార్చుకుని తీసిన సినిమా కింగ్డమ్. పూర్తిగా మార్చుకున్నాడని భావించలేం కానీ తనకు సంబంధం లేని ఒక సరికొత్త జానర్ సినిమాను తెరకెక్కించి అందులో తన దర్శకత్వం తాలూకా ఎమోషనల్ ఎలిమెంట్స్ యాడ్ చేశాడు. ప్రేక్షకులను మెప్పించాడు. ఒక మంచి సినిమాతో కంబ్యాక్ ఇవ్వడానికి Vijay Devarakonda పడిన కష్టం, ఈ సినిమాను అవకాశం ఉన్నప్పుడల్లా ఎలివేట్ చేయడానికి అనిరుద్ధ్ చేసిన డ్యూటీ వెండితెరపై కనిపించింది, సౌండ్ సిస్టమ్స్లో వినిపించింది. ఈ సినిమా హిట్ అవుతుంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. అయితే ఇలాంటి కథలు మునుపెన్నడూ తెలుగు ప్రేక్షకులు చూడనివి కాదు. అన్నదమ్ములు చిన్నప్పుడే ఏదో ఒక కారణంతో విడిపోవడం, పెద్దోడి కోసం తల్లిపడే వేదన చూసి చిన్నోడు వెతుకులాట సాగించడం, ఆ వెతుకులాటలో పొంచి ఉండే ప్రమాదాలు, అన్నను తమ్ముడు తల్లి చెంతకు చేర్చిన కథలు కొన్ని అయితే కన్న తల్లిని కలవకుండానే ఆ అన్న ప్రాణం విడిచిన కథలు మరికొన్ని. కింగ్డమ్ సినిమా కథ కూడా దాదాపుగా ఇలాంటిదే. అన్న కోసం వెతుకులాట సాగించే తమ్ముడి కథగా మొదలై ఒక స్పై థ్రిల్లర్ జానర్కి మలుపు తీసుకుంటుంది. అలా అని స్పై థ్రిల్లర్ జానర్లోనే ఆ తర్వాత కథ అంతా సాగుతుందనుకుంటే పొరపాటే. యాక్షన్ థ్రిల్లర్ వైపు కథ మళ్ళుతుంది. ఇంకేముంది, అనిరుద్ మార్క్ ఆర్ఆర్ ఎలివేషన్స్తో యాక్షన్ సీన్స్ను ప్రేక్షకులు ఎంజాయ్ చేస్తారు. సినిమా ఎండింగ్ వచ్చేసరికి ఒక ఎమోషనల్ రివెంజ్ డ్రామాగా ముగిసింది. ఇలా ఇన్ని జానర్స్ కథలో కలగాపులగం కావడంతో Gautam Tinnanuri mark emotions scenes పడ్డాయి. కానీ ఒక్క సన్నివేశంలో మాత్రమే ప్రేక్షకుడు భావోద్వేగానికి లోనవుతాడు. దర్శకుడికి గత సినిమాలు కొన్నిసార్లు వరంగాను కొన్నిసార్లు శాపంగాను మారతాయి. జెర్సీ సినిమాతో పొరపాటును కూడా కింగ్డమ్ సినిమాను కంపేర్ చేసుకోవద్దు. అది స్పోర్ట్స్ డ్రామా, ఇది స్పై యాక్షన్ థ్రిల్లర్, అలా ఎందుకు కంపేర్ చేసుకుంటామని ప్రేక్షకుడు సరిపెట్టుకుంటే కింగ్డమ్ సినిమా ఆశాంతం నచ్చుతుంది. అలా కాకుండా జానర్ ఏదైనా ఎమోషన్ కామన్ కదా అని భావించి కింగ్డమ్ సినిమాకు వెళితే మాత్రం భావోద్వేగాలు అంతగా పండలేదని సెకండ్ హాఫ్ చూసి అసంతృప్తికి లోనయ్యే అవకాశం ఉంది. అయితే భావోద్వేగాలు పెద్దగా పండలేదనే భావన కొందరిలో ఉన్నా అందరికీ ఆ ఫీలింగ్ కలగకుండా గౌతమ్ తిన్ననూరి జాగ్రత్త పడ్డాడు. ఇతర అంశాలతో ప్రేక్షకులు సంతృప్తి చెంది ఎమోషన్స్ పెద్దగా వర్కౌట్ అవ్వలేదనే మాట రాకుండా దర్శకత్వ ప్రతిభ చూపించాడు. గౌతమ్ తిన్ననూరి చేసిన ఆ మాయాజాలమే ఈ కింగ్డమ్ సినిమాను హిట్ చేసింది. వంద మంది థియేటర్కి వెళితే ఎనభై మందికి ఈ సినిమా నచ్చుతుంది. మిగిలిన ఇరవై మందిలో పది మంది ప్రీమియర్ షో చూడాలనే తపనతో వెళ్తుంటారు. మరో పది మంది విజయ్ దేవరకొండపై ద్వేషంతో వెళ్తుండొచ్చు. లోపాలు దొరికితే మరోసారి ద్వేషించే అవకాశం ఉంటుందని సినిమాకు వెళ్లే బ్యాచ్ ఇది. అందరికీ అన్ని జానర్ సినిమాలు రుచించవు. కొందరికి అడివిశేష్ గూఢచారి లాంటి ఫుల్ ఫ్లెడ్జ్డ్ స్పై థ్రిల్లర్ నచ్చొచ్చు. మరికొందరికి అర్జున్ రెడ్డి లాంటి రొమాంటిక్ లవ్ స్టోరీ కనెక్ట్ కావచ్చు. కాకపోతే ఇలా మనకు నచ్చిన జానర్ సినిమా వచ్చినప్పుడు వెళ్దాంలే అనుకునే వాళ్ళకంటే కేవలం వినోదం కోసం థియేటర్కి వెళ్ళి సినిమా చూసే వాళ్లే మెజారిటీ ఆడియన్స్ ఉంటారు.
సగటు ప్రేక్షకుడు ఏ జానర్ సినిమా అనేది అనవసరం. సినిమా వినోదాత్మకంగా అనిపించి వాళ్లకు నచ్చితే ఆ సినిమా హిట్, వాళ్ళకి విసుగొస్తే సినిమా ఫట్. ఇంతకు మించి సినిమా ఇండస్ట్రీలో హిట్ ఫార్ములా అంటూ ప్రత్యేకంగా ఏది ఉండదు. కింగ్డమ్ స్టోరీ ఏంటనేది ట్రైలర్లోనే దాదాపుగా చెప్పేశారు. అలా అని అంతా చెప్పేస్తే థియేటర్ ప్రేక్షకులు వెళ్ళరు కాబట్టి కొన్ని ఆసక్తికర విషయాలను వెండితెరపై మాత్రమే చూపించారు. అవి ఖచ్చితంగా ప్రేక్షకులకు నచ్చే అవకాశం ఉంది. అన్నా అంటే అనే సాంగ్ చూసి మరీ ఎక్కువ ఎమోషన్ ఊహించుకొని వెళ్ళకండి. సత్యదేవ్ Vijay Devarakonda అన్నదమ్ముల బంధం మాత్రమే ఈ సినిమాకు కోర్ పాయింట్ కాదు. రెట్రో రేంజ్ బ్యాక్డ్రాప్ స్టోరీ కూడా ఉంది. రగిలే రగిలే పాట తెరపై సందర్భానుసారం వస్తుంది. వీడియో కంటే ఆడియోనే బాగుంది. ఫస్ట్ హాఫ్లో ఉన్నంత స్టఫ్ కనుక సెకండ్ హాఫ్లో కూడా కంటిన్యూ అయి ఉంటే విజయ్ కింగ్డమ్ హిట్ కాదు, ఏకంగా బ్లాక్ బాస్టర్ అనిపించుకునేది. విలన్ రోల్ చేసిన వెంకటేష్ అయితే ఒక సన్నివేశంలో విక్రమ్ సినిమాలో రోలెక్స్లా అనిపించాడు. టాలీవుడ్లో విలన్ రోల్స్కు యంగ్ యాక్టర్స్లో ఇతను కూడా ఒక బెటర్ చాయిస్ అయ్యే ఛాన్స్ ఉంది. మొత్తంగా Vijay Devarakonda Kingdom సినిమా ఎక్కడా పెద్దగా బోరు పుట్టించకుండా ఎంటర్టైనింగ్గా ఉంది. విజయ్ నటన, అనిరుద్ సంగీతం, గౌతమ్ తిన్ననూరి టేకింగ్ ఈ మూడు కింగ్డమ్కు విజయ్ దేవరకొండను మకుటం ధరించిన రాజును చేశాయి. సినిమాటోగ్రఫీ గురించి ఖచ్చితంగా చెప్పుకోవాలి. వింటేజ్ షాట్స్ చాలా బాగా అనిపించాయి. ఫైనల్గా ఒక్క ముక్కలో చెప్పాలంటే కింగ్డమ్ హిట్. విజయ్ దేవరకొండను ఎన్నాళ్లు వెంటాడిన నెగిటివిటీ ఫట్. ఇప్పుడు కొత్తగా ఎంత నెగిటివిటీ స్ప్రెడ్ చేసినా కొండన్నకు పెద్దగా నష్టమేం లేదు. కింగ్డమ్ సినిమాకు మేమిచ్చే rating three by five. Kingdom సినిమాపై మా విశ్లేషణ నచ్చితే మా Boxoffice Politics ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.